Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్నటి vlog అనమాట. మండే రోజు మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి లేచాను. ఇంకా సెవెన్కి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా మా ఆయనకి అనమాట లంచ్ బాక్స్. మా పాపకైతే స్కూల్ లేదు, పిల్లలకి హాలిడే ఇచ్చేసారు కదా మండే రోజు తుఫాన్ వల్ల అందరు స్కూల్కి అయితే సెలవు ఇచ్చేసారనమాట. ఇంకా మా ఆయనకైతే లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూసేయండి. ఇంక ఇక్కడ నుంచి పప్పు అయితే వండుతున్నాను అనమాట. ఈ పప్పు కందిపప్పు, మసూర్ దాలు, పెసరపప్పు, పొట్టుపప్పు, తొక్క తీసింది కూడా ఉందండి. రెండు రకాల పెసరపప్పులు ఉన్నాయన్నమాట. మినపప్పు, పొట్టుపప్పు ఉంది. ఇదైతే చాలా మంచిదండి పప్పు. అన్ని పప్పులు ఉన్నాయి కదా, మనం పప్పు వండుకుంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను పప్పు. టేస్ట్ బాగుంటుందండి ఫ్రై చేసుకొని వాష్ చేసి కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఒక బీరకాయ ఉంటే వేస్తాను. తర్వాత నుంచి పసుపు ఇంకా సాల్ట్ వేసుకున్నానండి. పప్పు అయితే చిన్న గ్లాస్తోని రెండు గ్లాసులు పప్పు తీసుకున్నాను అనమాట. ఇంకా దాంతో పెద్ద గ్లాసు, ఈ పెద్ద గ్లాస్తోని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చినంత వరకు అయితే ఉంచుకుంటానండి. ఇంకా ఫ్రైడే నుంచి అయితే తుఫాన్ స్టార్ట్ అయిందనమాట. ఆ రోజు అయితే చాలా పెద్ద గాలేసిందండి. ఆ ఫోర్ డేస్ కూడాను ఎక్కువగా వర్షం అనేది ఉందన్నమాట. నిన్నైతే పిల్లలకి సెలవు ఇచ్చేసారు కదా, నిన్న ఇచ్చిన రోజు అయితే ఎండెక్కిందండి. ఈ రోజు అయితే అసలు ఎండ లేదనమాట, కొంచెం వర్షం లైట్గా ఉంది వైజాగ్లో అయితే. ఇంక ఇక్కడ నుంచి బ్రేక్ఫాస్ట్ కానీ అంబలు చేసుకుంటున్నానండి. ఆ పక్కన కుక్కర్లో పప్పు పెట్టేశాను కదా, ఈ పక్క అయితే అంబలు చేసుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ రెండు ఇంకా అవుతూ ఉంటాయి. తర్వాత నేను ఇక్కడ వాటర్ అయితే తీసుకుంటున్నానండి, గోరువెచ్చని నీళ్ళు రోజు అనమాట. మార్నింగ్ అయితే ఈ ఒక్క అంటే బాటిల్ అనమాట, లీటర్ ఉంటుంది. లీటర్ వాటర్ అయితే తీసుకుంటున్నాను అంటే లేవగానేనండి. ఇంకా తర్వాత ఇది తీసుకున్న తర్వాత టీ తాగడం, టిఫిన్ చేయడం అలా ఉంటుంది. అది కూడా ఒకసారిగా తీసుకునండి. వాటర్ అలా పనిచేస్తూ కొంచెం కొంచెం ఇప్పుడు బాల్కనీలో కూర్చొని కొంచెం సగం వాటర్ అయితే తాగుతాను అనమాట. ఆ తర్వాత ఇంకా వేరే పని చూసుకొని మళ్ళీ కూర్చొని ఇంకా మిగతాది తాగేస్తాను. మామూలుగా లేవగానే గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటానండి. తర్వాత నార్మల్ వాటరే అనమాట. నాకు రోజుకైతే మూడు బాటిల్ అయితే తీసుకుంటున్నాను, అంటే మూడు లీటర్లు అయితే తాగుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంచి బయట అయితే క్లైమేట్ అలాగే ఉందండి, కొంచెం ఎండెక్కిందనమాట. ఫ్రైడే రోజు చాలా పెద్ద గాలి వచ్చింది. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయింది. అక్కడ చూపిస్తున్నాను చూడండి, బయట కొమ్మలు పడిపోయాయి అనమాట, చాలా పెద్ద కొమ్మలు. మా పక్క బ్లాక్లో ఎదురుగా నేరేడు చెట్టు ఉంది, పెద్ద చెట్టు. అవేంచి పెద్ద గాలికి ఇంకా రోడ్డు మీద పడిపోయింది అలాగను.
ఆ టైంలో అయితే ఎవ్వరు లేరనమాట. ఉంటే కానీ ఇంకా దేవుడి దయ వల్ల అసలు ఎవరు లేరు. ఎందుకంటే సిక్స్ థర్టీకి ఆ టైంలో పిల్లలు సైకిల్ తొక్కుకోవడం కానీ పార్క్కి వెళ్ళడం కానీ ఆడుకుంటూ ఉంటారు కదా, ఇంకా లేరు. మార్నింగ్ ఈవినింగ్ టైంలోన తుఫాన్కి గాలి అలాంటి వచ్చినప్పుడు మాత్రం చెట్ల కింద అస్సలు ఉండకండి. ఎందుకంటే మన టైం బాగోపోతే చెప్పలేమన్నమాట, ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. ఇంక ఇక్కడ ఏంచి వాటర్ అనేది మరిగిపోయిందండి. సోడిపిండి ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సర్తోని కలుపుకుంటున్నాను అనమాట, ఉండలేకన్నా. మేమైతే అంబలు చేస్తే మాత్రం పల్చగా చేయనండి, తిక్కుగా చేస్తానన్నమాట. పల్చగా చేస్తే మా పాప మా ఆయన ఇద్దరూ తినరు, తాగరు కూడా అంబలి. ఇలా తిక్కుగా చేస్తే మాత్రం పచ్చడితో కానీ ఏదైనా పికిల్తో కానీ తింటారండి తిక్కుగా ఉంటే. అందుకని నేను ఎప్పుడు అంబలు చేసినా సరే ఇలా తిక్కుగా చేస్తానన్నమాట.
ఈ అంబలితో అయితే బీరకాయ పచ్చడి ఉందండి. ముందు రోజు నైట్ దోశలు వేసుకున్నాం అనమాట. దాంతో బీరకాయ పచ్చడి చేసాను దోశలు, కానీ అది ఉంది. ఇంకా అంబలితో అయితే బీరకాయ పచ్చడి అయిపోద్ది అనమాట. టిఫిన్ అయితే చేసేస్తారు. అసలు వెజిటేబుల్స్ అనేవి లేవండి ఫోర్ డేస్ తుఫాన్ వల్ల. ఆ టైంకి బయటకు వెళ్దామంటే వర్షం అనేది స్టార్ట్ అయిపోతుంది. తగ్గిన టైంలో అయితే ఇంకా షాప్ కట్టేయడం కానీ, ఇంకా బయట అయితే ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే తగ్గుతుందన్నమాట వర్షం కొంచెం. ఇంకా టైంలో ఉండరు కదా ఎవరునూ, వెజిటేబుల్స్ ఉండవన్నమాట. ఇంకా అలా తెచ్చుకోవడం అవ్వట్లేదు, అసలు కుదరట్లేదు. ఇంక ఇంట్లో ఏముంటే వాటితో ఇంకా అలా అడ్జస్ట్ చేస్తున్నాను నేనైతే. ఉప్మా చేసుకోవడమో లేదంటే పప్పులు ఇలాంటివి, బఠానీలు అలాంటివి ఉన్నాయన్నమాట. కిరాణా షాపులు ఉంటాయి కదా, ఇంకా పచ్చి బఠానీ కానీ కొమ్ముచనాలు కానీ అలా తెచ్చుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంచి అంబలైతే అయిపోయిందండి. రైస్ పెట్టేశాను అనమాట. పప్పు పెట్టాను కదా ముందు, ఒక ఒకటే వండడం కుక్కరు, పప్పు ముందు పెట్టేసాను అనమాట. మళ్ళీ ఆ పప్పు అయిపోయిన తర్వాత అది ఖాళీ చేసాక ఇంకా రైస్ పెట్టేసాను ఆ కుక్కర్లోన. ఇంక ఇక్కడ టీ పెట్టేశానండి. మా ఆయన లేచారనమాట. మీలో ఎంతమంది టీ బాగా మరిగిస్తారు? నేనైతే ఇలాగే మరిగిస్తానండి, బాగా మరిగించుకుంటాను అనమాట. నాకు అలా మరిగించుకుంటే చాలా ఇష్టం, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులోనే ఇలాచి అల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడ నేను బెల్లం పొడి వేసుకున్నానండి. షుగర్ అనేది అవాయిడ్ చేస్తానన్నమాట ఫుల్గా. బెల్లం పొడి కానీ లేదంటే బ్రౌన్ షుగర్ అలాంటివే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్తే అవే తెచ్చుకుంటున్నామండి.
ఇంక ఇక్కడ టీ తాగేసిన తర్వాత పప్పుకైతే తాలింపు పెట్టేసుకుంటున్నానండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అది మరిగిన తర్వాత పోపులు, రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా లేవన్నమాట, ఇంక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నాను. బయట కిరాణా షాపులు ఇక్కడ మాకు దగ్గరలో అయితే కిరాణా షాపులంట ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఇంకా టమాటాలు అవి అయితే ఉంటున్నాయండి. అవి ఉండడం బట్టి తెచ్చుకొని ఏదో ఒకటి కర్రీ అనేది అవుతుందన్నమాట. ఇలా బంగాళదుంప కర్రీ కానీ, టమాటా పచ్చడి, లేదంటే కొమ్ము శనగలు, కాబోలి శనగలు ఏమైనా ఉంటాయి కదా, దాంతో కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అలా అవుతున్నాయి.
ఇంక ఇక్కడ ఆనియన్స్ వేసాక కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా అయితే వేసుకుంటాను. ఆ రోజు మార్నింగ్ అయితే ఫోర్కి లేపేశారండి మా ఆయన అయితే. లేపేసి ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొద్దని చెప్తున్నారు. అంటే మా పాపకి హాలిడే ఇచ్చారని తెలియదు అనమాట. మెసేజ్ స్కూల్ వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. అది చూసి ఇంకా మా ఆయన ఫోర్కి లేపేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొద్దులే, కొంచెం లేట్గా లేచినా పర్వాలేదు, నేను మెస్లో చేసేస్తాను అని చెప్పేసి అన్నారనమాట. నేనేంటంటే నాకు హెల్త్ బాగోపోతే ఎక్కువగా అప్పుడు నేను చెయ్యను, కానీ బాగానే ఉన్నాను కదా అని చెప్పి ఇంకా లేచి మా ఆయనకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేశానండి. ఇంకా ఏదైనా పూజలు గట్టా ఆ రోజు మనకి ఏమైనా పూజలు ఉంటాయి కదా, ఆ టైంలోనే ఏదో ఒకటి మా పాపకి లంచ్ బాక్స్ అనేది కట్టేస్తాను. ఇంకా మా ఆయనకైతే మెస్లో చేసామని చెప్తానమాట.
మా ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయకపోతే ఈ పప్పు కూడా వండుకోమండి మేమైతే. ఇంకా నాకు బద్ధకం వచ్చేస్తుంది అసలు చేసుకోవడానికి. మామూలుగా రైస్ పెట్టేస్తాను, ఫ్రైడ్ రైస్ కానీ లేదంటే ఏదో ఒకటి కిచిడి కానీ పప్పు వేసి వెజిటేబుల్స్ వేసి ఈజీగా అయిపోయినట్టుగా చేసుకుంటాను అనమాట. ఇంతలాగా కర్రీ చేసుకొని పప్పు చేసుకొని అలా చేసుకొని అయితే ఉండను. ఊరు కూడా ఒక్కొక్కసారి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు ఒక్కదాన్ని ఉంటాం, ఇంకా మా పాప నేను ఉంటాం కాబట్టి ఏదో ఒకటి ఈజీగా అయిపోయింది కొంచెమే ప్రిపేర్ చేసుకొని తినేస్తాం అనమాట. ఏదైనా చేశానంటే మా ఆయన ఉన్నప్పుడేనండి చేస్తాను. కర్రీస్ కానీ ఏది వెరైటీ చేసినా సరే మా ఆయన ఉన్నప్పుడే చేస్తానన్నమాట. లేదంటే అసలు తిండి కూడా ఎక్కదండి, అలా ఉంటుంది. ఇంక ఇక్కడ పప్పు అయితే కొంచెం పసుపు వేసి కారం వేసి పప్పు అయితే వేస్తాను, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా తర్వాత మామూలుగా పప్పు అయిపోయింది కదా, సింపుల్గా అయిపోయిందని చెప్పేసి అప్పడాలు ఉన్నాయన్నమాట. ఈ అప్పడాలు మా వదిన తీసుకొచ్చిందండి. మ్యారేజ్ అయింది కదా, సారితో తెచ్చిందనమాట అప్పడాలు. వాళ్ళే చేశారట ఇంటి దగ్గర. చాలా బాగున్నాయి అప్పడాలు అయితే, టేస్ట్ సూపర్గా ఉన్నాయి. అప్పడాలే యూజ్ అయ్యిందండి పప్పుతోనైతే. ఇంకా పప్పు అప్పడాలు అనమాట లంచ్ బాక్స్కి అయితే. పప్పు అయితే అయిపోయింది కదా, ఇంకొన్ని అప్పడాలు అయితే కాల్చుకుంటున్నాను అనమాట, ఫ్రై చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా, ఇంక ఉండేటప్పుడేనండి వంట పెట్టుకుంటాను అనమాట. మా ఆయన ఇంకా వెళ్తే అసలు వంట అనేది చేయడానికే బద్ధకం వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను, పప్పును అప్పడాలు రైస్ అండి. మా ఆయనకైతే లంచ్ బాక్స్ కట్టేస్తాను అనమాట. ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరారు. ఇదిగో ఇక్కడ బయలుదేరిన కాడ నుంచి ఉండాలండి, దగ్గర కూర్చొని అలాగను ఏదో ఒకటి అందిస్తూ ఉండాలన్నమాట. మామూలుగా అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొద్దని చెప్తారే కానీ కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం దగ్గర కూర్చోలేండి. అలాగా ఏదో ఒకటి ఇంకా కర్చీఫ్, కీస్ అని, హెల్మెట్ అని, ఇంకా వాటర్ గ్లాస్తో వాటర్ అని అలా అందిస్తూనే ఉండాలన్నమాట. ఇంక ఇవన్నీ అందించుకొని మా ఆయనకి బాయ్ చెప్పేస్తాను. ఇంక ఇక్కడ నుంచి తండ్రి కూతుర్లు కూడాను, మా పాప ఇంక స్కూల్కి వెళ్ళలేదు కదా, వాళ్ళ డాడీకి అయితే బాయ్ చెప్పేసింది.
ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారండి. వెళ్ళిన తర్వాత ఇంకా నా పనులన్నీ ఒక్కొక్కటి స్టార్ట్ అవుతాయి అన్నమాట. బయట చూడండి క్లైమేట్, మేఘాలు ఇంకా అలాగే ఉన్నాయి. ఎండ మాత్రం ఎక్కిందండి, నిన్న ఎండ అయితే వచ్చిందనమాట. బయట కిందని చూసారు కదా, బట్టలు కూడా ఆరేసుకున్నారు అందరూ, ఎండ వచ్చిందని చెప్పి. నేను కూడా నాకు కూడా బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయండి, వాషింగ్ మిషన్లో వేయవలసినవి ఉన్నాయి. ఇంకా ముందు రోజు ఏంటంటే కొన్ని బట్టలు మామూలు వాషింగ్ మిషన్లో వేసి లోపలే ఆరవేసుకుంటున్నాను అనమాట. బాల్కనీలో వేసినా సరే అసలు వర్షం అనేది వచ్చేస్తుంది, తడిచిపోతున్నాయి అని చెప్పేసి ఇంక ఇంట్లోనే వైర్లు అనేవి కట్టేసి ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి ఒక్కొక్కటి పనులు అనేవి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మా పాపకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశానండి. తను తినేసి అయితే చదువుకుంటుంది. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట నెక్స్ట్ వీక్ నుంచి, అందుకని తనకి చదువుకోమని చెప్పాను. ఇంకా తర్వాత నా పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత నాకు ఆ రోజు డబల్ పని అయిపోయిందండి. ఇలాగ ఆన్ చేశాను, ఇంకా మా ఆయన నుంచి ఫోన్ చేశారనమాట. ఆన్ అయిపోయింది, సగం అయితే వాష్ అయిపోయాయి అనమాట. ఫోన్ చేసి ఒక ఫ్యాంట్లోన ఏదో పేపర్ ఉండిపోయిందని చెప్పేసి అని అన్నారు. మరి అది ఇంపార్టెంట్ పేపర్ అయ్యే ఉంటుంది. ఇంకా ఆఫీస్ నుంచి కాల్ చేయగానే ఇంకా నేను మళ్ళీ అది ఆఫ్ చేసి వాటర్ అంతా తీసి, నాకు అదొక డబల్ పని అనమాట. లేదంటే అది మనము లాస్ట్ వరకు ఉంచామంటే ముద్ద అయిపోద్ది కదా పేపరు, అందుకనే ముందే కొంచెమే వాష్ అయ్యాయి కదా అని చెప్పేసి వాటర్ అన్నీ తీసి అది తీస్తానండి. పేపర్ అనేది తీసి ఆరబెట్టేసాను అనమాట. ఇంక ఇగోనండి ముందు రోజు వేసుకున్న ఈ బట్టలన్నీ నేను ఇలాగా ఇంట్లోనే వైర్ కట్టేసి ఇలాగ ఆరబెట్టుకుంటున్నాను అనమాట. వాషింగ్ మిషన్లోను కాబట్టి ఇలాగ ఇంట్లో వేసుకున్న ఫ్యాన్ ఆన్ చేసుకుంటే కొంచెమైనా ఆరుతున్నాయి. లేదంటే హ్యాండ్ వాష్ అనుకోండి అది కూడా ఉండదన్నమాట, అస్సలు ఆరవన్నమాట. ఇంక ఇక్కడ ఎండెక్కుతుంది కదా, బయట అయితే కొంచెం చల్లగా ఉన్నాయన్నమాట. ఫ్యాంట్లు అలాంటివి ఉంటాయి కదా, కొంచెం గట్టిగా ఉంటాయి కదా బట్టలు, తిక్కుగా ఉన్నవి, అవి అయితే ఆరవన్నమాట. పలుచుకున్నవి అయితే ఆరిపోతాయి. ఈ వర్షాకాలంలో మనకి ఎక్కువ పని ఉండేది బట్టలతోనేనండి. ఎండ వస్తే బట్టలు తీసుకెళ్ళి బయట వేస్తాము, మళ్ళీ వర్షం వచ్చిందంటే మళ్ళీ లోపల తీసుకొచ్చి వేస్తాము. ఫుల్ రన్నింగే ఉంటుంది లేడీస్కి అయితే. ఇంకొంతమంది ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉంటారు కదా, నల్ల పిల్లలు, ఆ ఇంట్లో అయితే ఇంకానండి పిల్లలు ఏంటంటే ఈ చల్లదనానికి టాయిలెట్ ఎక్కువ వెళ్తూ ఉంటారు కదా, ఇంకెక్కువ బట్టలు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకొంచెం పలుచగున్నవి అయితే తొందరగా ఆరుతాయి, కానీ ఒక ఫైవ్ డేస్ తుఫాన్ అంటే అస్సలు ఆరవండి బట్టలు అయితే, ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి అన్నమాట ఇంట్లోన. ప్రతి ఇంట్లోన అంతేనండి, ఇలాగే ఉంటుంది అనమాట వర్షాకాలం వచ్చేసరికి. ఇంకా నేనైతే బట్టలు అయితే ఆరబెట్టేసాను కదా, ఇంకా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకున్నానండి. మండే వస్తే నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటాను. కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. అంతకుముందు మీకు చెప్పాను కదా ఒక వీడియోలోన హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని చెప్పి, ఇప్పుడు బాగా కంట్రోల్ అయిందనమాట, తగ్గింది కూడాను.
హెయిర్ ఫాల్ అవ్వడం నేను ఏంటంటే హెయిర్ కట్ చేయించుకున్నాను కొంచెం. అప్పుడు నేను ముడి పెట్టుకుంటే అందేది కాదనమాట అసలును. ఇప్పుడు హెయిర్ గ్రోత్ అవుతుంది కొంచెం, హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. ముడి పెట్టాను కదా, మంచిగా అందిందనమాట. ఇంకా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మాప్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇంట్లో అయితే పూజ చేసుకోవట్లేదండి. మా చుట్టాల్లో ఒక అతను చనిపోయారు. ఇంకా లెవెన్ డేస్ వరకు అయితే పూజ చేయకూడదని చెప్పారనమాట. అతను చనిపోయిన తర్వాత త్రీ డేస్కి మాకు తెలిసింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంట్లో పూజ చేసుకోవట్లేదు నేను. ఇంకా నా పని అంతా అయిపోయిన తర్వాత మా పాపకి అయితే చదివిపిస్తున్నానండి. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి నెక్స్ట్ వీక్ నుంచి. నేనైతే కొన్ని సబ్జెక్టులు అయితే చదివిపిస్తున్నాను. సైన్సు, సోషలు,
హిందీ, జీకే ఇవి చదివిపిస్తున్నాను. ఇప్పుడైతే జీకే చదివిపిస్తున్నానండి. నేను పనిలో ఉన్నప్పుడే చెప్పాను చదువుకోమని చెప్పి. ఇంక నా పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అడుగుతున్నానండి. నేను దగ్గర లేకపోయినా చదువుకుంటుంది అనమాట, ఎందుకంటే నేను అడుగుతానని తెలుసు, అందుకని చదువుతుంది. లాస్ట్ యూనిట్ టెస్ట్లో అయితే స్పెల్లింగ్ మిస్టేక్స్ వచ్చాయి, కొన్ని కొన్ని కష్టంగా ఉంటాయి కదా, అవి మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. అందుకని ఇప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండకూడదని చెప్పి స్పెల్లింగ్స్ కూడా చూడకన్నా రాయిపిస్తున్నాను. ఇంకా నైట్కి అయితే మా ఆయన మ్యాథ్స్, ఇంగ్లీషు, కంప్యూటర్ అయితే చెప్తారనమాట. ఇలా మేమిద్దరం అయితే షేర్ చేసుకున్నాం కొన్ని కొన్ని. ఇంకా నిన్నటి వ్లాగ్ అయితే ఇదేనండి, మండే రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.